నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
ఏపీలో ప్రస్తుతం ప్రతి నియోజకవర్గంలోనూ టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుపైనే చర్చ జరుగుతోంది. గ్రామాల్లోని ఏ రచ్చబండ దగ్గర చూసినా కూటమితో విజయమని మాట్లాడుకోవడం వినిపిస్తోంది. గత ఏడాది నుంచే టీడీపీ పక్కా ప్రణాళిక వేసుకుని ఎన్నికల బరిలోకి దిగింది. రాష్ట్రానికి ఇదేం కర్మ, శంఖారావం, యువగళం, రా కదలిరా సభలతో వైసీపీ సర్కారు వైఫల్యాలను ఎండగట్టింది. అయితే ఇది ఓర్వలేని జగన్ సర్కారు టీడీపీ అధినేత చంద్రబాబును స్కిల్ కేసులో ఇరికించి డ్రామాలాడింది. అయితే వైసీపీ స్వార్థ రాజకీయాలను అర్థం చేసుకున్న ప్రజలు అప్పటి నుంచి చీకొట్టారు. అంతర్జాతీయంగా, దేశవ్యాప్తంగా, రాష్ట్రంలో కూడా చంద్రబాబుకు అనూహ్యంగా మద్దతు బాగా పెరిగింది. ప్రజల్లో టీడీపీ గ్రాఫ్ అమాంతం పెరగడంతో ఏమీ చెయ్యలేని దిక్కుతోచని స్థితిలోకి వైసీపీ వెళ్లింది. వైసీపీ అభ్యర్థుల ప్రకటన కూడా అస్తవ్యస్తంగా మారిందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. టీడీపీని ఎదుర్కోలేక, బలమైన అభ్యర్థి దొరక్క వైసీపీ నానా తంటాలు పడుతోంది. సిద్ధం సభలకు కూడా జనాలు కూడా అరకొరగా రావడం చూసి వైసీపీ అవాక్కవుతోంది. అందుకే అంటారు, ఎన్నికల ముందు జరిగే కొన్ని ఘటనల పట్ల ప్రజలు ప్రతిస్పందించే తీరు వెలువడే ఫలితాలకు సూచికగా లెక్కగడతారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీల కలయికను ప్రజలు అలాంటి పాజిటివ్ కోణంలోనే చూస్తున్నారు. ఆ పొత్తు దివాలా దశలో ఉన్న రాష్ట్రానికి మంచి చేసే మిత్రబంధంగా విశ్లేషించుకుంటున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఈ సానుకూల విశ్లేషణలు కూడా టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలకు ఓటింగ్ శాతాన్ని పెంచే సూచనలు కనిపిస్తున్నాయి. సర్వేలు కూడా కూటమి విజయాన్ని సూచిస్తున్నాయి. వీటితో తెలుగుదేశం, జనసేన, బీజేపీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని నింపుతున్నాయి. 2-3 పార్టీలు పొత్తు కడితే ఆ కూటమికి వచ్చే ఫలితాలపై వేసుకునే లెక్కలు, విశ్లేషణలు ఒక విధంగా ఉంటాయి. ఆయా పార్టీలకు గత ఎన్నికల్లో ఎన్ని ఓట్లు వచ్చాయి, ఏ నియోజకవర్గంలో ఏ పార్టీ బలమెంతుంది, ఏ పార్టీకి ఏ కులానికి చెందిన ఓటర్లు మద్దతుగా ఉన్నారు, వీరందరూ కలిగిస్తే పెరిగే ఓట్ల శాతం ఎంత, అది ఫలితాలపై ఎలాంటి ప్రభావం చూపుతుంది అని చర్చిస్తున్నారు. అయితే తొలిసారిగా ప్రజలు ఈ పొత్తులను కొత్త కోణంలో విశ్లేషించుకుంటున్నారు. విభజన కారణంగా ఆంధ్రప్రదేశ్కు తీరని అన్యాయం జరిగింది. 2019లో ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన జగన్ ఏపీని ఎలా అధపాతాళానికి తీసుకెళ్లాడో ప్రజలకు బాగా అర్థమైంది. రాజధానితో పాటు ఉద్యోగ, ఉపాధి రంగాలు, ఆర్థిక వనరులను ఎలా దెబ్బతిన్నాయో తెలిసొచ్చింది. ఈ క్రమంలోనే అనుభవజ్ఞుడు, సమర్థుడు అయిన చంద్రబాబు రాష్ట్రానికి అవసరమని తెలుగు జాతి గుర్తిస్తోంది. అందుకే టీడీపీ, జనసేన, బీజేపీకి రాష్ట్రంలో గెలుపు పవనాలు వీస్తాయనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.